నమస్కారం, welcome to మన న్యూస్. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నా పేరు సునీత, నేను ఆర్పీఎఫ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. డ్యూటీ అయిపోయిన తర్వాత మా ఆయన నేను ఇద్దరు వస్తా ఉండగా ఏంటంటే ఒకటి విజయవాడ నుంచి వస్తున్నాము.
ఎక్కడి నుండి వస్తున్నారు? ఆ.
విజయవాడ నుంచి వస్తామంటే వెనకమాల నుంచి ఇంకో అతను బాగా తాగేస్తున్నాడు, బైక్ మీద నుంచి, ఆయన స్కూటీ నుంచి వస్తున్నాడు. వచ్చేసి ఇద్దరిని కలిసి వెనకమాల వచ్చేసి గుద్దేచాడు, ఫాస్ట్గా వచ్చి గుద్దాడు. తాగి తాగి ఉన్నది గుద్దేసరికి నేను ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అయ్యేసరికి వెంటనే మా ఆయన లే నన్ను గవ్వ కింద పడిపోయిందని నన్ను లేపారు పైకి. లేపి లేపిన తర్వాత ఇంకా అందరూ అక్కడ గుమ్ముగూడారు. గుమ్ముగూడి ఏం చేశారంటే ఆయన కీస్ తీసేయమ్మ ముందు బై బైక్ పట్టుకెళ్ళిపోతాడు మళ్ళీ కీస్ తీయనగానే కీస్ తీసాను నేను. కీస్ తీయగానే నన్ను మా నా మీదకి వచ్చాడు కొట్టడానికి అని. నేను చెప్పు పెట్టి రెండు దెబ్బలు వేసాను అనమాట. దెబ్బలు వేసిన తర్వాత ఆడ వేరే వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. చేసి చేయంగానే ఇద్దరు రెండు బైకుల మీద వచ్చి అందరు కలిసి మా ఆయన్ని నన్ను బాగా కొట్టారు.
వాళ్ళరా?
ఎప్పుడు చూడలేదండి వాళ్ళని. మా ఆయన్ని చంపేస్తామని చెప్పేసి అన్నారు సార్. రెండు బైకుల మీద వచ్చారు. అసలు నేను ప్రెగ్నెన్సీ అంత ఆపినాక నాకు నన్ను తోసేసి మా ఆయన చంపడానికి వెళ్ళిపోయారు. ఈలోపు ఇంకా అక్కడ ఉన్న జనం అందరూ నన్ను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అమ్మ ఆయన చంపేస్తున్నారు వాళ్ళు అనేసరికి నేను కంప్లైంట్ వచ్చాను. ఈలో పోలీసు వాళ్ళు వచ్చారు అక్కడికి. అది జరిగింది.
పారిపోయారు, పారిపోయారు.
ఇక్కడికి వచ్చాము, ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాం.
వాళ్ళు పారిపోయారు.